నిన్న మనందరం చూసుంటాం, మన నియోజకవర్గంలో నాయుడుపేటలోను మెయిన్ సెంటర్లో, అలాగే సూళ్లూరుపేట మెయిన్ సెంటర్లో కూడా మనము స్క్రీన్లు అరేంజ్ చేయడం జరిగింది. నలభై రెండు సంవత్సరాల కల మన ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీం గెలవడం, ముఖ్యంగా మన నియోజకవర్గం తరపున వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత నలభై రెండు సంవత్సరాలుగా మనకు ఈ ఉమెన్ ఇండియా క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే ఎప్పుడు కూడా ఆస్ట్రేలియానే ఎప్పుడు విన్ అయ్యేది, మనం ఎప్పుడు రన్నరప్లో పోయేవాళ్ళం. కానీ ఈసారి ఆస్ట్రేలియాను కూడా ఏడు సార్లు గెలిచిన ఆస్ట్రేలియాను కూడా ఓడించి ఫైనల్స్కి వచ్చి అటు సౌత్ ఆఫ్రికాతో ఈరోజు యాభై రెండు విన్స్తో మనము గెలవడం మనందరికీ కూడా గర్వకారణం. వాళ్ళు గెలిపించింది ఇండియాను ఒకటే కాదు, మహిళలందరినీ కూడా గెలిపించడం. ఎందుకంటే మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అన్నదాన్ని ఈరోజు వాళ్ళు నిరూపించడం జరిగింది. మా అందరికీ కూడా వాళ్ళు ఒక స్ఫూర్తిదాయకంగా మనం కష్టపడి పనిచేస్తే, ఓటమిని ఎదుర్కొని ముందుకు నడిస్తే ఏదో.